Hi friends, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు రెసిపీ చింతపండు చారు. నోటికి పుల్లగా, తీయగా, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ ముద్దపప్పుతో తింటే చాలా బాగుంటుంది. ఎంత అన్నమైనా తినేస్తాం ఈజీగా. ఈ చారుకి మసాలా ప్రిపరేషన్: ధనియాలు కొంచెం, జీలకర్ర కొంచెం, కొన్ని వెల్లుల్లి, కొంచెం కొబ్బరి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చారుకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని, ఆ చింతపండు వాష్ చేసుకుని, అందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని నాలుగైదు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని. ఈ చారుకి కారం ఏమీ యాడ్ చేయం. ఆ ఎండుమిర్చి యాడ్ చేసాం కదా, అదే కారంగా ఉంటుంది. తగినంత వాటర్ పోసుకుని, ఒక చిన్న సైజు బెల్లం గడ్డ కూడా యాడ్ చేసుకుని మరిగించుకోవడమే. రెసిపీలో చింతపండు ఎంత ఇంపార్టెంటో బెల్లం కూడా అంతే ఇంపార్టెంట్. తగినంత వాటర్ పోసుకుని మరిగించుకోవాలి ఒక 10 నిమిషాలు. ఈ మధ్య మధ్యలో తిప్పుకుంటూ మరిగించుకుంటూ, స్టార్టింగ్లో మసాలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని మరిగించుకుంటూ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చారు కాగుతుంటేనే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, గుమాయించి చాలా బాగుంటుంది. ఆంధ్ర స్టైల్లో ఎండుమిర్చితో చేస్తారు. కొన్ని ఏరియాస్లో ఈ రెసిపీని పచ్చిమిర్చితో ప్రిపేర్ చేస్తారు. ఇది ఆంధ్ర స్టైల్ చింతపండు చారు, ఎండుమిర్చితో చేస్తారు. ఇలా ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత అందులో ఉన్న కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు పిప్పి ఇవన్నీ వడపోసుకుని దీనికి తాలింపు పెట్టుకోవడమే. తాలింపు కోసం తగినంత ఆయిల్ తీసుకుని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు ఫ్రై చేసుకుని, ఈ తాలింపులో ఆవాలు ఏమీ యాడ్ చేసుకోరు. ఆనియన్స్ కూడా చింతపండు చారు మరిగించుకునేటప్పుడే కొంతమంది ఆనియన్స్ కూడా మరిగించుకుంటారు. నాకు అలా ఇష్టం లేదు, అందుకనే ఫ్రై చేసుకుని మరిగించుకున్న ఆ చింతపండు చారులో ఈ తాలింపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని 2 నిమిషాలు అలా మరిగించుకుని పక్కన పెట్టుకోవడమే. దీని కాంబినేషన్ ముద్దపప్పుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది ఈ చారు ముద్దపప్పు. చూశారు కదా నేను ఎలా ప్రిపేర్ చేశానో రెసిపీని. ఇంకెందుకు ఆలస్యం, మీరు ప్రిపేర్ చేసుకుని ముద్దపప్పు కాంబినేషన్తో తినేసేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్లో నా వీడియో వస్తుంది. Thank you for watching. Thank you for your time. Support చేయండి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.